Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో నుండి సోమశిల రోడ్డు సెంటర్ వరకు రోడ్డు విస్తరణ గత 10 సంవత్సరాలుగా జరగకపోవడంతో నిత్యం రాకపోకలకు అంతరాయం కలుగుతూ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రతిరోజు వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడి ట్రాఫిక్ నిలిచిపోతుందని, దీన్ని వెంటనే నిర్మాణం చేయాలని ఆత్మకూరు సిపిఎం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆత్మకూరు ఆర్టీఓ ఆఫీస్ నందు నినాదాలు చేస్తూ వెంటనే స్థానిక శాసనసభ్యులు ఈ రోడ్డును వెడల్పు చేయించాలని, రోడ్డులో స్థలాలు కోల్పోయే వారికి నష్టపరిహారం చెల్లించాలని, రెవెన్యూ డివిజన్ స్థాయిలో ఉండే ఆత్మకూరుకు నిత్యం 10 మండలాల ప్రజలు వస్తూ ఉంటారని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆర్టీఓ ఆఫీసులో ఉన్నటువంటి డీటీకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గంటా లక్ష్మీపతి, డేవిడ్ రాజు, సంధాని రైతు సంఘం నాయకులు లక్కు కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు ఆర్టీసీ డిపో వరకు వెడల్పు చేసి వెడల్పు చేయాలి. రోడ్లు ఎక్స్టెండ్ చేసినప్పుడు నష్టపరిహారం. సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ వరకు రోడ్లను వెడల్పు. సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ డిపో వరకు రోడ్లను వెడల్పు చేయాలి. సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ డిపో వరకు రోడ్లను వెడల్పు. స్థలం పోయిన వారికి
సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. దీని ప్రధాన కారణం ఆగిపోయినటువంటి ఆర్అండ్బి రోడ్డుని నెల్లూరుపాళెం నుంచి సోమశిల రోడ్డు వరకు విస్తరణ చేయాలని చెప్పి, విస్తరణ చేసే భాగంలో అక్కడ ఎవరైతే నష్టపోతారో వాళ్ళకి నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేశాం. ఈ రోడ్డు 2004లో ఈ రోడ్డు పనుల కోసంగా సుమారు 7.5 కోట్ల రూపాయలని మంజూరు చేశారు. అందులో 2.5 కోట్ల రూపాయలు లబ్ధిదారులకి నష్టపోయిన వాళ్లకు చెల్లించమని చెప్పారు. అయితే ఆ రోజు నుంచి నత్తనడకన జరుగుతూ ఉంది ఈ ఆర్అండ్బి వర్క్. దీనివల్ల సుమారు 40,000 మంది ప్రజలు ఈ రోడ్డు విస్తరణ చేపట్టకపోవడం వల్ల అటు పాదాచారులు కానీ వెహికల్స్ పోయే వాళ్ళు కానీ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు.
ఒకరిద్దరు కోసం లేకపోతే ముగ్గురు నలుగురు కోసం కోర్టుకు పోయారనే సాగుతో రోడ్లు ఇప్పుడు వరకు ఆపటం అనేది చాలా దురదృష్టకరం. ఇది ప్రజా వ్యతిరేక విధానం. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు స్పందించి ఇవ్వాల్సిన నష్టపరిహారం వాళ్ళకిచ్చి వెంటనే రోడ్లు వెడల్పు చేసి ప్రజలకి రహదారి సౌకర్యం బాగా కల్పించాలని, అదేవిధంగా నీకు బైపాస్ పోయే బస్సులు కూడా ఈ పక్కకి ఆత్మకూరు టౌన్లోకి తీసుకురావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా ఈరోజు ఆర్డీఓ ముందు ధర్నా చేసి అర్జీ ఇచ్చాం. ఇది పై అధికారులు స్పందించి వెంటనే రోడ్డుని పెంచాలని, లేని పరిస్థితుల్లో దీని మీద ఆందోళన ఉధృతం చేస్తానని మేము చెప్తున్నాం.
ఆత్మకూరు నియోజకవర్గానికి రాజధాని అయినటువంటి ఆత్మకూరు పట్టణం, అలాగే ఈ ఆత్మకూరు పట్టణంలో రెవెన్యూ డివిజన్ ఉంది. అంటే దాదాపుగా 10 మండలాల ప్రజలు ఈ ఆత్మకూరుకి నిత్యం రాకపోకలను సాగిస్తుంటారు. ఇది ఒక ఆత్మకూరు పట్టణానికే కాకుండా నియోజకవర్గానికి సంబంధించినటువంటి పట్టణం అని చెప్పి ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.